సమస్య ఏదైనా సానుకూలంగా స్పందించడమే తన నైజమని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు స్పష్టం చేశారు. అది తమను అన్ని వర్గాల ప్రజలతో మమేకం చేయడానికి కారణమైందని చెప్పారు. స్పూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థి యువజన సంఘాల నేతలు కెఎస్ లక్ష్మణరావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ మరియు స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు లేళ్ల అప్పిరెడ్డి అధ్యక్షతన వహించారు. విద్యార్థి దశ నుంచే వామపక్ష భావాలతో ముందుకు సాగుతూ ప్రజా సమస్యలపై పోరాడమే తన జీవిత విధానమని వివరించారు కెఎస్ లక్ష్మణరావు. గుంటూరులో జరిగిన ప్రజా పోరాటాల్లో తాను విశేషంగా పాల్గొన్నట్టు తెలిపారు. సన్మానాల కోసం కాదని సమాజానికి చేయూత ఇవ్వాలనే లక్ష్యంతో తన ప్రస్థానం కొనసాగుతుందని స్పష్టం చేశారు. లేళ్ల అప్పిరెడ్డి కెఎస్ లక్ష్మణరావును విద్యారంగంలో వెలుగునిచ్చిన శిక్షణా గురువు, శాసన మండలిలో ప్రజా సమస్యలపై గళం విప్పిన నేత, సామాజిక ఉద్యమకారుడిగా ప్రశంసించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ప్రజల సమస్యలపై నిరాడంబరంగా స్పష్టంగా స్పందించే నేతగా కెఎస్ లక్ష్మణ్ ని అభివర్ణించారు. జన విజ్ఞాన వేదిక నాయకుడు వి లక్ష్మణరావు విద్యార్థి దశ నుంచి ప్రజాసేవలో కెఎస్ లక్ష్మణరావు సేవలు అమోఘమని కొనియాడారు. సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్ భవిష్యత్తులో మరిన్ని ప్రజా ఉద్యమాల్లో ఆయన చురుకైన పాత్ర పోషిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కెఎస్ లక్ష్మణరావు గారి సేవలు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు, సమాజానికి స్ఫూర్తిదాయకం. ఇలాంటి ఆదర్శవంతమైన నేతను గౌరవించడం మనందరి బాధ్యత. స్ఫూర్తి ఫౌండేషన్ సమాజ మార్పు కోసం నిరంతరం పయనిస్తోంది.